Chor Bazaar ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? హైదరాబాద్లోని ఓ మార్కెట్కు ఏళ్ల తరబడి ఇదే పేరుంది. అక్కడి వస్తువులు, వాటిని అమ్మే మనుషులపైన కూడా ఇదే ముద్ర ఉంది. ఇందులో ఎంతవరకు నిజముంది? నిజంగా అక్కడ అమ్మే వస్తువులన్నీ చోరీ చేసి తెచ్చినవేనా? ఓసారి అక్కడికి వెళ్ళొద్దాం పదండి.
పాత చెప్పులతో పాటు కొత్త చెప్పులను కూడా ఇక్కడ కుప్పలుగా పోసి అమ్ముతారు. వంట సామాగ్రి, ఇంటి సామాగ్రి ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా కనిపిస్తాయి. కూలీ పనులు చేసేవారికి సుత్తిలు, గుణపాలు మొదలు పెద్ద పెద్ద క్రేన్లకు ఉపయోగించే గొలుసులను కూడా ఇక్కడ అమ్ముతారు. అప్పుడే ఫ్యాక్టరీ నుంచి వచ్చిన కలర్ టీవీ మొదలు ఇంట్లో వాడి వాడి వదిలేసిన పాత ప్లాస్మా టీవీ వరకు అన్నీ దొరుకుతాయి. ఇటు చూడండి, సైకిల్ టైర్ నుంచి లారీ టైర్ల వరకు అన్నీ ఈజీగా అమ్మేస్తారు ఇక్కడ. కొందరు ఈ బజార్ని చోర్ బజార్ అంటారు, కానీ అసలు పేరు జుమ్మెరాత్ బజార్. ఇక్కడ అమ్మే వస్తువులన్నీ దొంగలు కొట్టుకొచ్చినవే అనే ఒక అపవాదు ఉంది. చోరీ చేసిన వస్తువులనే ఇక్కడ అమ్ముతారనే ప్రచారంతోనే ఈ బజార్ పాపులర్ అయ్యింది.
ఇదే పని ఉంది మాది చేసేది. ఈ బజారు చిన్నగా ఉండే అప్పుడు ఏ బట్టలు అదే అమ్ముతుండే, ఇప్పుడు పెద్దగా చేసేసినారు. చోర్ బజార్ అప్పుడు ఉండే, ఇప్పుడు లేదు. ఇప్పుడు జుమ్మేరాత్ బజార్ అంటున్నారు. అయితే అవుతుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి కాదు. పదిహేను సంవత్సరం అవుతుంది అమ్ముతున్నాం. పొద్దున్న ఆరు గంటలకి పెడతాం, పది పదకొండు గంటల దాకా వెళ్ళిపోతాం.
నిజానికి జుమ్మెరాత్ బజార్ అంటే గురువారం మార్కెట్ అని చెబుతారు ఇక్కడి వ్యాపారులు. చోర్ బజార్ అనేది కేవలం పేరు మాత్రమేనని, ఇక్కడి వస్తువులు ఏవీ దొంగిలించినవి కావని స్పష్టంగా చెబుతారు.
चोर बाजार वो तो लोग बोलते हैं चोर बाजार यहाँ पे नहीं है, बम्बई में है चोर बाजार। ये जुमेरात बाजार यहाँ पे लिखे हुआ भी है, बोर्ड था यहाँ पे, निकाल दिए मगर। और के सी आर साहब क्या है, पहले तय बाजार ही थी यहाँ पे। के सी आर साहब का बहुत बहुत thank you, क्योंकि तय बाजार ही ख़त्म कर दिए इसको। पहले पैसे देते थे हम लोग, मार्केट लगाने के लिए पैसे देते थे, अब पैसे भी ख़त्म कर दिए समझो। उनका बहुत बहुत धन्यवाद कर सकते हैं हम हमारी तरफ से।
మార్కెట్ చాలా పెద్దది. చిన్న చిన్న వస్తువులు మొదలు ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇలాంటి వాటిలో కొన్ని చోరీ చేసినవి కూడా వస్తుంటాయని, అమ్మేవాళ్లే దొంగలు కానీ ఇక్కడ వ్యాపారం చేసే వస్తువులు మాత్రం దొంగ వస్తువులు కాదని బలంగా వాదిస్తారు ఇక్కడి వర్తకులు.
ఇది చాలా పాత బజారు. ఇప్పుడు నేను పెట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ మీకు ఏది ఐటమ్ అయినా దొరుకుతుంది. ఎక్కడ ఏ మార్కెట్లో దొరకని ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది మీకు. పొద్దుగాల నాలుగు నాలుగున్నరకు స్టార్ట్ అవుతుంది, పన్నెండు పన్నెండున్నర దాకా ఖతం అయిపోతుంది.
మేము ఎలక్ట్రానిక్ అమ్ముతాము. ఇది ఎలక్ట్రానిక్ అమ్ముకుంటే ఇరవై సంవత్సరాలు అవుతుంది. బస్ మంచిగా చాలా మంచిగా ఉంటాయి, అన్ని ఐటెంలు దొరుకుతాయి మీకు. ఏదంటే అది దొరుకుతుంది. సైకిళ్ళు దొరుకుతాయి, బైకులు అన్నీ ఏదంటే దొరుకుతాయి, అన్నీ ఒరిజినల్ దొరుకుతాయి. చోర్ బజార్ కూడా అంటారు, కానీ మనకి ఇక్కడ మీరు అలాగుంటుంది. అది చోర్ బజార్ అంటే ఇక్కడ ఏంటంటే మీరు ఏమైనా తెచ్చిరనుకోండి, కొనడానికి వస్తారు సామాన్లు. ఇప్పుడు తా నైంటీ మాస్టర్లు ఉంటారు, వాళ్ళు ఫోన్లు కొట్టేస్తారు. అదే చోర్ బజార్ అంతే. ఇక్కడ చా ఐటెంలు చోర్ బజార్ కాదు, ఐటమ్ చోర్ బజార్ కాదు ఇది.
నైజాం కాలం నాటి నాణేలు మొదలు నయా జమానాలోని కంప్యూటర్ల వరకు అన్నీ దొరకడం జుమెరాత్ బజార్ స్పెషల్. వందల ఏళ్ల కాలం నుంచి ఉన్న ఈ బజార్లో వ్యాపారం చేస్తున్న కుటుంబాలు అనేకం కనిపిస్తాయి.
मेरा नाम राजन विनायकर, जुमेरात बाजार हाउस, घर यही है। एक सौ बीस साल हो रहे यहाँ जुमेरात बाजार भर के भर के आज ही के दिन ही भरता, फिर बाद में नहीं भरता, खाली जुमेराती। नहीं, पहले बोलते थे, अब नहीं बोलते शोर बाजार, जुमेरात बाजार। हाँ, शाम वो पहले था, अब नहीं। यहाँ कपड़े, पुराने कपड़े, जूते, चप्पला और साड़ियाँ, हर आइटम मिलेगा यहाँ। वो सस्ते में मिलता, मार्केट से कम। नए पुण्य लेते।
ఇక్కడ వ్యాపారం చేసే వారిలో ఎక్కువ మంది పేదలే ఉంటారు. ఏళ్ల తరబడి ఈ బజార్నే నమ్ముకొని ఇక్కడ బతుకుతున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో దొంగలు కూడా ఇక్కడ వస్తువులను అమ్మేసి వెళ్తారని, వారి దగ్గర వస్తువులు కొనేది కూడా దొంగలే అని చెబుతున్నారు ఇక్కడి పాత వ్యాపారులు.
నేను ఇప్పుడు ఇంతవరకు నేను ఇక్కడ కూర్చే వరకు ఇరవై సంవత్సరం అయ్యి ఇరవై రెండు సంవత్సరం ఏమి అయిపోయాయి. ఇప్పుడు నా కొడుకు ఉన్నాడు, ఇరవై రెండు సంవత్సరం ఉన్నాడు. ఇప్పుడు కూడా మా పిల్లలకు గవర్నమెంట్ జాబ్ లేదు, ఇద్దరు కొడుకులు జాబ్ లేదు. ఈ నేనే చేస్తే చేయాలి, అంగళ చేయాలి, పిల్లలు చదివించాలి, మా ఇంటి నడుచుకుని వెళ్ళాలి. కిరాయి ఇల్లు ఉంది, సొంత ఇల్లు లేదు. ఇది నా ఓన్ బిజినెస్, ఇంకా ఏం లేదు చూడు. ఇది ఒకటే బిజినెస్ ఉంది, ఇది ఒకటి చేస్తా. నా చెప్పు షాప్ ఉంది హైకోర్టు కాడ, ఖతం. ఈ రెండే బిజినెస్ ఉంది. దాని తర్వాత ఏం లేదు చూడు. ఈ పిల్లలు జాబ్ లేదు, ఏం లేదు. ఏదో ఒకటి నేను చేయాలంటే పిల్లలు బతకాలి అంతే. ఈ వారంకి ఒకసారి నేను నేను కొంచెం అని అంటే నేను ఐదు వేలు వేసిన అనుకో, ఐదు వేలు వేసిన అనుకో సగంకి రెండు వరకు వస్తుంది అనుకో, అందుకే అందుకే ఐదు వేలకి అనుకో సగంకి సగం వస్తుంది అన్నమాట. అట్లా ఇప్పుడు పొద్దుగాల ఐదు గంటలకు వస్తాం, సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటల వరకు కూర్చుంటాం, అంతే అయిపోయి క్లోజ్. అంటే మేము లాట్ మాల్ చేసుకుంటాం. అంటే షోరూంలో లాట్ మాల్ ఉంటుంది, అంటే కొంచెం డైమండ్స్ ఉన్న వరకు మాల్ ఉంటాయి కదా, అది మాల్ మాకు ఫోన్ చేసి పిలిచి మాకు మాల్ ఇస్తారు. మాల్ తీసుకున్న తర్వాత మేము తీసుకొచ్చి ఇందర వాష్ చేసి కడిగేసి ఇందర ఏదైనా రిపేర్ చేసుకొని అమ్ముతారు అన్నమాట.
చోర్ బజార్ ఇదే ఉంది, చోర్ జుమేరా బజార్ అంటే ఇదే, చోర్ బజార్ ఇదే. ఏం ఏం అర్థం కాదు. ఈ యొక్క పొద్దుగాల వస్తారు, పొద్దుగాల పొద్దుగాల అయిపోతాయి పని. అది ఉన్న మిగిలిన మాలు ఉంటుంది, పొద్దుగాల పొద్దుగాల అమ్ముడు వెళ్ళిపోతుంది. చోర్ బజార్ అంటే ఉంది జుమేరా బజార్, చోర్ బజార్ కాదని కాదు, చోర్ జుమేరాది ఉంది, కానీ పొద్దుగాల పొద్దుగాల అమ్ముడు పోతుంది. ఎప్పుడు పోతుంది ఎప్పుడు చేయలో తెలియదు. అవి సడన్గా నీ వచ్చింది అనుకో, నీ నచ్చింది అనుకో, నీకు తీసుకుంటే వెళ్ళిపోతావు అట్లా.
నిజానికి ఈ మార్కెట్కు పేరు మాత్రమే చోర్ బజార్. జరిగే వ్యాపారమంతా వంద శాతం నమ్మకమైనదే. ఇప్పుడిప్పుడే ఈ బజార్లోని వ్యాపారం పైన జనానికి నమ్మకం పెరుగుతోంది. హైదరాబాద్ నుంచే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోని ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఇక్కడ వస్తువులను కొనుగోలు చేస్తారు.
हाँ सर, ये जुमेरात बाज़ार है, फिफ्टीन ईयर्स से कारोबार कर रहे हैं हम यहाँ पे। बहुत पुराना मार्केट है, हर चीज़ मिलता है यहाँ पे, नया कपड़े से लेके पुराना कपड़ा, पुराना सामान और गाड़ी के टायर वगैरह, स्क्रैप, पुराने साइकिलें, हर चीज़ मिल जाता है यहाँ पे। आप सुबह मॉर्निंग पाँच बजे से मार्केट लगता है, पाँच बजे से इवनिंग दो बजे तक मार्केट रहता पूरा, हर चीज़ मिलेगा। डिस्ट्रिक्ट से पब्लिक आती, सिटी की पब्लिक आती, सुबह मॉर्निंग आके भी एंजॉय कर सकते हैं यहाँ पे। आप कुछ नहीं लिए परवाह नहीं, एंजॉय कर सकते। मॉर्निंग वॉकिंग पे निकलते ना, वॉकिंग के टाइम पे जुमेरात के दिन इधर एक राउंड मारे तो आपको कुछ एंटिक पीस मिल मिलते हैं यहाँ पे। एंटिक जैसा कि अपने को पुराने पेना, पुराने सिक्के भी मिलते, निज़ाम के ज़माने के सिक्के, हर चीज़ मिलती। आप लोग आइए, एंजॉय करिए। जुमेरात बाज़ार सिटी के बिल्कुल करीब है, सिटी में मार्केट है समझो, सिटी का पुराना मार्केट है। हम पैदा भी नहीं हुए थे जब से मार्केट लगी हुई है, तकरीबन चालीस साल पचास साल की मार्केट है। आप देखें तो क्या है, निज़ाम के दौर की भी मार्केट समझ सकते हैं इसको।
ప్రతి బుధవారం అర్ధరాత్రి నుంచి ఇక్కడ వ్యాపారం మొదలవుతుంది. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు బిజినెస్ పూర్తవుతుంది. ఎలాంటి వస్తువులు కావాలన్నా దొరికే ఏకైక ప్రాంతం ఇదే. ఎవరు అవసరం ఉన్నా ఇక్కడికి రావచ్చని చెబుతున్నారు ఇక్కడి వ్యాపారులు.